అదృష్టవంతులైన పురుషుల పదకొండు లక్షణాలు. మీరు లేదా మీ భర్త అదృష్టవంతులో కాదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పక చూడండి. కేవలం రెండు శాతం పురుషులలో మాత్రమే ఈ పదకొండు లక్షణాలు కనిపిస్తాయి. మరి అది మీరే కావచ్చు. చివరి వరకు చూడండి. మన సాముద్రిక శాస్త్రంలో పురుషుల శరీరంపై ఉండే పదకొండు విశేష లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దట్టమైన మరియు చక్కనైన గడ్డం. ఏ పురుషుడికి దట్టమైన మరియు చక్కగా కత్తిరించిన గడ్డం ఉంటుందో అటువంటి పురుషుడు ఆత్మవిశ్వాసం మరియు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటాడు. వీరి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉండి ప్రజల నుండి గౌరవాన్ని పొందుతారు. ఇది జీవితంలో విజయం మరియు శ్రేయస్సును తీసుకురావడంలో సహాయపడుతుందని చెబుతారు. విశాలమైన నుదురు. ఏ పురుషుడి నుదురు విశాలంగా, మధ్యలో కొద్దిగా ఎత్తుగా మరియు స్పష్టంగా ఉంటుందో అటువంటి పురుషుడు చాలా అదృష్టవంతుడు, తెలివైనవాడు మరియు దృఢ నిశ్చయం కలవాడై ఉంటాడు. వీరు తమ జీవితంలో పెద్ద లక్ష్యాలను సాధిస్తారు మరియు ఆర్థికంగా బలంగా ఉంటారు. పొడవాటి మరియు నిటారైన వేళ్లు. ఏ పురుషుడి చేతివేళ్లు పొడవుగా, సన్నగా మరియు నిటారుగా ఉంటాయో, ముఖ్యంగా ఉంగరపు వేలు చూపుడు వేలు కంటే పొడవుగా ఉంటే అటువంటి పురుషుడు ధనవంతుడు అవుతాడని మరియు జీవితంలో చాలా గౌరవం మరియు విజయాన్ని పొందుతాడని చెబుతారు. వీరు తమ పనిలో నిపుణులై ఉంటారు. చేతిలో స్పష్టమైన రేఖలు. పురుషుడి అరచేతిలోని జీవనరేఖ, అదృష్టరేఖ, ధనరేఖలు స్పష్టంగా, లోతుగా మరియు ఎక్కడా తెగిపోకుండా ఉంటే అటువంటి పురుషుడి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తక్కువగా ఉండి సంపద మరియు శ్రేయస్సు పెరుగుతాయి. వీరు మంచి భవిష్యత్తును కలిగి ఉంటారు. గంభీరమైన మరియు స్పష్టమైన స్వరం. ఏ పురుషుడి స్వరం గంభీరంగా, లోతుగా, స్పష్టంగా మరియు వినడానికి ఇంపుగా ఉంటుందో అటువంటి పురుషుడు తన మాటలతోనే ప్రజలను ప్రభావితం చేసి విజయాన్ని సాధిస్తాడు. వీరు తమ వృత్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు మరియు మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. గుండ్రని ముక్కుపుటాలు. ఏ పురుషుడి ముక్కుపుటాలు గుండ్రంగా మరియు సమాన పరిమాణంలో ఉంటాయో అటువంటి పురుషుడికి ఆర్థిక విషయాలలో ఎప్పుడూ ఇబ్బంది ఉండదని చెబుతారు. వీరి జీవితంలో ధన ప్రవాహం నిరంతరంగా ఉంటుంది మరియు వీరు సంపదను కూడబెడతారు. గడ్డంపై పుట్టుమచ్చ. ఏ పురుషుడి గడ్డంపై స్పష్టమైన పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి పురుషుడు చాలా అదృష్టవంతుడు మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలవాడై ఉంటాడు. వీరు తమ ఆకర్షణ మరియు వ్యక్తిత్వంతో ప్రజలను గెలుస్తారు. దీనివల్ల వృత్తి మరియు ఆర్థిక విషయాలలో మంచి స్థితిలో ఉంటారు. దృఢమైన మరియు విశాలమైన ఛాతీ. ఏ పురుషుడి ఛాతీ దృఢంగా మరియు విశాలంగా ఉంటుందో అటువంటి పురుషుడు శారీరకంగా మరియు మానసికంగా బలవంతుడై ఉంటాడు. వీరు ఏ సవాళ్లనైనా ఎదుర్కోవడానికి వెనుకాడరు. తమ పరిశ్రమతో విజయం మరియు సంపదను సంపాదిస్తారు. వీరు తమ కుటుంబాన్ని రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. పొట్టపై పుట్టుమచ్చ లేదా రోమాల రేఖ. పురుషుడి పొట్టపై పుట్టుమచ్చ ఉండటం లేదా బొడ్డు నుండి ఛాతీ వైపుగా స్పష్టమైన రోమాల రేఖ ఉండటం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఇది ఆర్థిక అదృష్టం మరియు శ్రేయస్సును సూచిస్తుంది.
దృఢమైన మరియు గుండ్రని బొటనవేలు. పురుషుడి చేతి బొటనవేలు దృఢంగా, గుండ్రంగా మరియు మంచి ఆకారంలో ఉంటే అటువంటి పురుషుడు బలమైన ఇచ్ఛాశక్తి, ఆత్మవిశ్వాసం మరియు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటాడు. అతను చేపట్టిన ఏ పనినైనా పూర్తి చేస్తాడు మరియు దీని ద్వారా విజయం మరియు సంపదను పొందుతాడు. చక్కగా అమరిన కాలివేళ్లు మరియు దృఢమైన పాదం. ఏ పురుషుడి కాలివేళ్లు చక్కగా ఒకదానికొకటి సరిగ్గా కలిసి ఉంటాయో మరియు పాదం దృఢంగా నేలపై సమానంగా లేదా కొద్దిగా వంపు ఆకారంలో ఉంటుందో అటువంటి పురుషుడు జీవితంలో స్థిరత్వాన్ని పొంది విజయాన్ని సాధిస్తాడు. వీరు కష్టపడి పనిచేసేవారై తమ పరిశ్రమతో అదృష్టాన్ని సంపాదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మా Katha Sala ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ధన్యవాదాలు.